నిధయే సర్వ విద్యానాం విసజే భవరోగిణాం గురువే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. వజ్ర భక్తి టీవీ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 ఏప్రిల్ నెలలో 12 రాసుల వారికి మాస ఫలితాలు. ద్వాదశ రాసుల్లో ఏప్రిల్ మాసంలో ముందుగా మేషరాశి వారు. ఈ మేషరాశి వారికి ఈ 2025 ఏప్రిల్ మాసంలో పంచమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఏప్రిల్ నెల 13వ తారీఖు నుంచి మేషరాశిలో అనగా జన్మరాశిలో ఆయన సంచారం కొనసాగించడం వల్ల నూతన ఉద్యోగ అవకాశాలు కానీ, లేకపోతే ఉన్న ఉద్యోగంలో బదిలీ కానీ, స్థానచలనం కానీ, గృహ సంబంధమైనటువంటి మార్పు కానీ, ఉద్యోగంలో మార్పు కానీ, లాభసాటి ప్రయాణాలు కానీ చేయడానికి అవకాశం కనిపిస్తుంది. మేషరాశిలో సూర్య భగవానుడు ఉచ్చస్థానంలో సంచరిస్తున్నాడు. జన్మరాశిలో సంచరించడం వల్ల మేషరాశి వారికి తప్పనిసరిగా ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ, బదిలీలు కానీ, నూతన ఉద్యోగ అన్వేషణ కానీ, లేకపోతే లాభసాటి ప్రయాణాలు కానీ చేయడానికి అవకాశం కనిపిస్తుంది. భాగ్య వ్యయాధిపతి అయినటువంటి గురువు ఈ ఏప్రిల్ నెలంతా కూడా ద్వితీయ భావమైనటువంటి వృషభ రాశిలో సంచారం కొనసాగించడం వల్ల ఈ మేషరాశి వారికి ఈ ద్వితీయ భావములో గురువు సంచారం వల్ల వీరి మాటకు విలువ పెరుగుతుంది. స్థిరాస్తులకు సంబంధించినటువంటి శుభవార్తలు వింటారు. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఉన్న ఉద్యోగంలో ఆదాయాన్ని పెంచుకోవడం కానీ, వ్యాపారంలో అభివృద్ధి పథంలో ముందుకు సాగేటువంటి వాతావరణం ఈ ద్వితీయ భావంలో గురు సంచారం వల్ల మేషరాశి వారికి అనుకూలత బాగా కనిపిస్తుంది. ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా వ్యయభావంలో మీనరాశిలోని సంచారం కొనసాగించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. జీవిత భాగస్వామి సహకారం పుష్కలంగా ఉంటుంది. స్త్రీజన సహకారంతో ఒక సంతోషకర వాతావరణాన్ని, విందు వినోదాల్లో పాల్గొనేటువంటి అవకాశాన్ని మీరు చేజిక్కించుకుంటారు. కుటుంబ సౌఖ్యాన్ని, కుటుంబం కోసం అవసరమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయడం లాంటి ఆనందాన్ని కూడా మీరు పొందగలుగుతారు. ఇక కేతువు ఎప్పటి నుంచో షష్టమ భావంలో కన్యారాశిలో సంచరిస్తున్నాడు. మేషరాశి వారికి ఇది ఆరవ భావం కావడం వల్ల కొన్ని రుణాలు తీర్చుకుంటారు. శత్రువులు సైతం మిత్రులుగా మారడానికి అవకాశం ఉంది. అనారోగ్య పరిస్థితుల నుంచి మీరు ఆరోగ్య పరిస్థితుల వైపు అనగా ఆరోగ్యాన్ని సముపార్జించుకునే విధంగా ముందుకు సాగే ప్రయత్నాలు కొనసాగుతాయి. ఈ రకంగా మేషరాశి వారికి ఈ 2025 ఏప్రిల్ మాసంలో సూర్యుడు, గురువు, శుక్రుడు, కేతువు 4 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ మంచి అవకాశాలని, లాభాలని అందిస్తున్నాయి. అలాగే కుజుడు చతుర్థ భావంలో అనగా కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. బలహీనపడినప్పటికీ మిశ్రమ ఫలితాలు ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అలాగే తృతీయ షష్టాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా వ్యయంలో మీనరాశిలో సంచరించడం వల్ల కొంతమంది జనాల యొక్క సహకారం, కొన్ని విషయాల్లో పోటీతత్వంలో ఒక అడుగు వెనగడుగు వేయడం, ఆర్థికపరమైనటువంటి సమస్యలు, వ్యాపార సంబంధమైనటువంటి సమస్యలు రావడానికి అవకాశం ఉంది. ఇక దశమ లాభాధిపతి అయినటువంటి శని భగవానుడు వ్యయములో మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఏలినాటి శని ప్రారంభమైంది. ఏలినాటి శని ప్రారంభమైంది అని బాధపడే కంటే ఏలినాటి శని ప్రభావం వల్ల పని భారము, శ్రమ అధికమవుతుంది అనేటువంటి వాస్తవాన్ని గమనించి ఆ పనిని, బాధ్యతను నిర్విఘ్నంగా మీరు పూర్తి చేసి మంచి విజయాలను, మంచి అభివృద్ధిని సాధించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక రాహువు ఎప్పటి నుంచో వ్యయంలో సంచరిస్తున్నాడు. ఈయన మీనరాశిలోనే ఈ నెలంతా కూడా సంచారం కొనసాగించే పరిస్థితి ఏప్రిల్ అంతా కనిపిస్తుంది. మరి తప్పనిసరిగా ఈ మేషరాశి వారు వ్యయంలో ఉన్నటువంటి రాహుదోషం నుంచి బయటపడడానికి దుర్గారాధన చేయండి. వ్యయంలో ఉన్నటువంటి శని దోషం నుంచి బయటపడడానికి శనేశ్వరునికి శనివారం రోజు అభిషేకం కానీ అర్చన కానీ నిర్వర్తించండి. అవకాశం లేని వారు ఈశ్వరునికి శనివారం రోజు పాలాభిషేకం నిర్వర్తించండి. అలాగే వ్యయంలో ఉన్నటువంటి బుధుడి వల్ల కొన్ని ఇబ్బందులు తప్పవు గనక శ్రీరామ రక్షా స్తోత్రం నిత్యం చదువుకోండి. అలాగే చతుర్థంలో ఉన్నటువంటి బలహీనపడినటువంటి కుజుడి కోసం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి. 2025 ఏప్రిల్ మాసానికి గాను మేషరాశి వారు చెప్పిన విషయాలను స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.